వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం వర్షాలైతే కొన్ని ప్రాంతాల్లో నిన్న సాయంత్రం సమయంలో నమోదవటం అయితే కొన్ని జల్లులు అయితే జరిగింది. ఇక ప్రస్తుతం కూడా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ జల్లులు ఈరోజు నమోదు అవటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే వీటితో పాటుగా కడపలోని కొన్ని ప్రాంతాల్లో ఈరోజు అక్కడక్కడ కొన్ని జల్లులు నమోదు అవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే ముఖ్యంగా సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మిగిలిన రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ చల్లటి వాతావరణం కొనసాగే అవకాశాలు అయితే ప్రస్తుతానికి ఈరోజు అయితే ఉంది. ఇక ముఖ్యంగా వర్షాల జోరైతే రేపు సాయంత్రం నుంచి చాలా ప్రాంతాల్లో మొదలవుతుంది. 13, 14, 15 వరకు కూడా చాలా చోట్ల వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ముఖ్యంగా 5 జిల్లాల్లో ఎక్కువగా మనం చూసుకుంటే ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు, అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మిగిలిన జిల్లాల్లో అంటే మిగిలిన రాయలసీమ జిల్లాలు కానీ దక్షిణ కోస్తా మధ్యాంధ్ర వరకు కూడా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే జల్లులు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే సంక్రాంతికి వర్షాలు అంటే మంచి వర్షాలు, మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూడటానికి జాగ్రత్తలు తీసుకోవాల్సిన జిల్లాలు 5 అయితే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడైతే మీకు చెప్పడం జరిగింది. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, కాస్త కోస్త కడపలోని కొన్ని ప్రాంతాల్లో. మిగిలిన జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జల్లులు కూడా అక్కడక్కడ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు అయితే మాత్రం వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. నమోదయ్యే అవకాశాలు కూడా ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో అయితే సాయంత్రానికి అయితే ఉంది. కాబట్టి ఈ రోజు కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర మిగిలిన ప్రాంతాల్లో మాత్రం కొంచెం సూర్యుడు వచ్చి ఎండలు కొనసాగే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. మిగిలిన జిల్లాలకి ఈ రోజుకైతే ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. ఓన్లీ రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలకు మాత్రమే ఈరోజు వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఈరోజు ఈ జిల్లాల్లోనే వర్షాలు ఉండే అవకాశం ఉంది. రేపటి నుంచి ఈ జిల్లాల్లో వర్షాల జోరు పెరగడానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శ్రీలంక తీరం వైపుగా కొనసాగుతుంది. ఇది రేపు లేదా ఈరోజు సాయంత్రం తీరాన్ని తాకుతుంది. తీరాన్ని తాకిన తర్వాత నుంచి తమిళనాడు, శ్రీలంక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తర రాయలసీమ, సారీ తూర్పు రాయలసీమ, దక్షిణ కోస్తాలో వర్షాలు పెరుగుతాయి. Thank you అండి.